హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదిగోండి తిరుమల శ్రీవారి హిల్స్ అండి. చూడండి మబ్బులు ఎలా కప్పేస్తున్నాయో, పంచతత్వాలు స్వామివారి సన్నిధిలో ఉన్నట్టున్నాయండి. పూర్తిగా కప్పేస్తున్నాయండి తిరుమల హిల్స్. మంచు చాలా అందంగా ఉందండి ప్రకృతి చూస్తుంటే. ఇక్కడ చూడండి మన మొక్కలు వర్షానికి ఎంత గ్రీనరీగా వచ్చేసాయో చూడండి. చూస్తుంటే మనసు చాలా ఆనందంగా ఉందండి. కాకపోతే ఇవన్నీ కోతులన్నీ తెంపి దారాలతో కూడా తెంపడ పడేసాయి చూడండి ఎలాగున్నాయి, దారాలు తెగిపోయి వేలాడుతున్నాయి, కనిపిస్తున్నాయా? నాకైతే ఉసూరు అనిపిస్తోందండి ప్రాణం. తీగలు అల్లుకునే టయానికి వచ్చి ఈ కోతులు ఇవన్నీ తెంపడ పడేసి వెళ్తున్నాయి. అయినా మనం ఏం చేయలేం కదా, వాటి పనులు అవి చేసుకొని పోతుంటే చిన్నపిల్లల్లాగా. కోతు మా అమ్మ అనేవాళ్ళండి, ఒక కోతినైనా మేనేజ్ చేయొచ్చు కానీ ఒక సారీ వంద మంది పిల్లలు పెట్టు ఒక కోతి అని చెప్పేవాళ్ళు. నవ్వుకునే వాళ్ళం మేము చిన్నప్పుడు, అబ్బా ఈ పిల్లలతో వేగలేము, వంద మంది పిల్లలు కలిస్తే ఒక కోతితో అన్నా వేగొచ్చు అని చెప్పేవాళ్ళు. ఇదిగోండి మన పూలు చూడండి, శంఖం పూలు, పారిజాతాలు, మల్లెలు అన్నీ కోసి కప్పులో పెట్టాను పూజకని. ఈ తులసి మొ ఇదిగోండి ఇవైతే చిట్టి చామంతులు మొగ్గలు చూడండి, ఎంత కొమ్మ కొమ్మకి ఎన్ని మొగ్గలు వచ్చేస్తున్నాయో కదా, చూస్తుంటే భలే ఆనందం వేస్తుందండి. ఇదిగోండి ఈ తులసి మొక్కలు రోజు మూడు రెండు రోజుల నుంచి ఈ తులసి మొక్కలన్నీ తెంపుకొని వెళ్తున్నానండి. ఇగుర్లన్నీ వచ్చేస్తున్నాయి కదా, స్వామివారికి దేవతలకు పెడదామనేసి తెంపుకొని వెళ్తున్నాను. కొమ్మలు నిన్న మొన్న కూడా కట్ చేశానండి. అంటే అలాగా పట్టుకోగానే కొమ్మలు లేత ఇగుర్లు కదండి వచ్చేస్తున్నాయి, మంచి సువాసనలు వెదజల్లుతున్నాయి. ఇదిగోండి తులసి మొక్క నిన్న ఇంకొక మొక్కలో కట్ చేసుకున్నాను, ఈరోజు ఇంకొక మొక్క, రేపు ఈ మొక్క కట్ చేస్తానండి. ఇదిగోండి ఎడేనియంకి ఇది కాయల్లాగా వస్తున్నాయండి, ఆశ్చర్యంగా ఉంది నాకైతే. ఈ మధ్య కూడా ఒక కాయ వచ్చింది, చూపెట్టాను మీకు. ఇదైతే చూడండి చిలక ముక్కు పూలని నిన్న షార్ట్ పెట్టాను కదా, కొమ్మ కొమ్మకి మొగ్గలు వచ్చేసి బాగా విడుగుతున్నాయండి. ఇదైతే ధనం ఇచ్చిందండి మనకు మొక్క, సూపర్గా. అదిగోండి ఆ తొట్టులో కూడా పెట్టాను, అక్కడ కూడా పువ్వు వచ్చింది చూడండి. ఈ మొక్క అయితే మందారం మొక్క అండి, తెల్ల మందారము. ఇవైతే స్పైడర్ వెబ్ అని తెచ్చారు మా అబ్బాయి. కింద కూడా ఒక మొక్క ఎత్తుకోబోయి పెట్టాను. పొన్నగంటి కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇదైతే మా కోడలు చేసిందండి. మన్ అదేంటి mushroom బిర్యానీకి అంతా కూడా కలిపిందండి. పెరుగు, పచ్చిమిర్చి పే పేస్ట్ కొద్దిగా, అలాగే కొద్దిగా మిరప్పొడి, కొద్దిగా ఉప్పు, మరి పసుపు కొద్దిగా వేసి కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టిందండి ఫ్రిడ్జ్లో పది నిమిషాల దాకా. ఇందులో బిర్యానీ పోపుకని జీరా, మరి పట్టా లవంగాలు, ఇంకోటి అది షాజీరా, మరి ఇంకోటి అదే బిర్యానీలో వేస్తారు కదండి, రాతి పువ్వు ఏదో అంటారు కదా, అది తీసి పెట్టింది. ఇదైతే జార్లో చూడండి, కొత్తిమీర, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, మరి అల్లం కొద్దిగా, టమోటా ఒకటి, ఇవన్నీ కట్ చేసి మిక్సీకి వేస్తుందండి. పచ్చిమిర్చీలు రెండు వేసింది అందులో. అందులో మ్యాగ్నేట్ చేసే దాంట్లో కూడా కొద్దిగా కలిపింది కదా. ఇదిగోండి రైస్ చిట్టి ముత్యాలు అంటండి. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను చిట్టి ముత్యాలతో చేసుకొని తినాలమ్మా అని. మా కోడలు ట్రై చేస్తుంది ఫస్ట్. చిట్టి ముత్యాలతో బిర్యానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందంట కదండి. ఇదిగోండి పోపు సామాన్లు వేసేసింది ఆయిల్లో. దాని తర్వాత ఆనియన్స్ వేసిందండి. ఆనియన్స్ కూడా ఈ మధ్య భలే కట్ చేస్తుందండి మా కోడలు, వెరైటీ వెరైటీగా అన్నీ ట్రైనింగ్ అయిపోయిందండి. ఈ అమ్మాయి పెళ్ళైనాకనే నేర్చుకునింది ఇవన్నీ. నాకే ఆశ్చర్యం వేస్తుంది, పెళ్ళైనప్పటికీ ఇప్పటికీ తొమ్మిదేళ్ళు ఏమో అవుతుందండి వీళ్ళు మ్యారేజ్ అయ్యి. అంటే మా పెద్ద అబ్బాయికి మ్యారేజ్ చేసి. ఇదిగోండి పేస్ట్ అంతా రెడీ అయిపోయింది. బాగా చేస్తుందండి వంటలు, సూపర్ టేస్ట్గా ఉంటున్నాయి వంటలు. ఇందులో పుదీనా కూడా వేసిందండి కొద్దిగా, పుదీనా కూడా మిక్సీ పట్టేసింది. కొద్దిగా ఉప్పు వేసుకోవాలంటండి, లేదంటే చేదు వచ్చేస్తుందంట. మిక్సీకి వేసేటప్పుడే ఉప్పు వేసుకోవాలనింది. అమ్మాయి వాయిస్ ఓవర్ ఇస్తూ ఇచ్చిందండి, కానీ నేనే స్కిప్ చేశాను. అంతా మొత్తం నా వాయిస్ ఓవరే ఉంటుంది, ఉంటే మంచిది. మానిటైజ్ అవ్వలేదు కదండి, ఇంకా కొంచెం ఏదైనా ప్రాబ్లం అవుతుందో ఏమో అన్నట్టుగా చిన్న చిన్న వాటికి కూడా భయపడిపోతూ ఉంటానండి నేను. భయం అంటే ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, మళ్ళీ ఇంత చేసిన శ్రమ మిస్ అవుతుంది కదా అన్నట్టుగా నా వాయిస్ ఓవరే ఇస్తున్నాను. అమ్మాయి వాయిస్ ఓవర్తో పాటు పెట్టింది. ఇదిగోండి తర్వాత మసాలా వేగిపోయిన తర్వాత ఈ మష్రూమ్స్ మ్యాగ్నేట్ చేసి పెట్టింది కదా, అవంతా కలిపి ఇందులో వేసిందండి. కొంచెం వేగిన తర్వాత బాగా రోస్ట్గా వే మసాలా అంతా ఇంకిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ పిండింది. ఉప్పు సరిపడినంత మిక్సీలో వేసుకునేసింది కదా, అంటే చేదు రాకుండా మసాలా ఆకుకూరలు అవన్నీ. ఇదిగోండి వాటరు ఒకటికి ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు, కానీ కొద్దిగా చిట్టి ముత్యాలు కొంచెం త్వరగా ఉడికిపోతాయి కదండి, కొంచెం వాటర్ తగ్గించాను అని చెప్పింది. ఒకటి ముక్కాలు గ్లాసు, ఒకటిన్నర గ్లాసు పైన అలాగ వేసింది. ఇదిగోండి ఒక రెండు వెయిట్లు కానీ ఒక్క వెయిట్ వచ్చినా సరిపోతుందండి, త్వరగా ఉడికిపోతాయి కదా. మరీ సన్నగా చిట్టిగా ఉన్నాయి కదా, పేరైతే భలేగుంది కదా చిట్టి ముత్యాలు అని. మనకి ఇక్కడ దొరికితే తెచ్చుకోవాలండి రేణిగుంటలో. నేనైతే పోవటం లేదు బజారుకి, పోయినా సూపర్ మార్కెట్లోకి పోయి అడిగితే వాళ్ళు ఏమన్నా వింతగా చూస్తారో ఏమో నన్ను, చిట్టి ముత్యాలంటే ఏంటి చూపెట్టండి అని అడుగుదామని ట్రై చేయాలండి ఒకసారి. తెలిసిన వాళ్ళే సూపర్ మార్కెట్లో వాళ్ళు. రెండు సూపర్ మార్కెట్లు ఉన్నాయండి రేణిగుంటలో. రెండు సూపర్ మార్కెట్లో వాళ్ళు తెలిసిన వాళ్ళే మాకు. కొన్ని ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం కదా, కనుక్కునేస్తారు పలానా ఆయన భార్య కదా అనేసి. ఇంకా అందుకని వెళ్ళి అడుగుదాం అనుకుంటున్నాను. అన్నీ ఈ వయసుకి మరీ చిన్నపిల్లలాగా అడిగితే బాగోదేమో అనుకుంటున్నా. ఇదిగోండి బిర్యానీ రెడీ అండి.
చూస్తుంటే సూపర్ టేస్ట్గా అనిపిస్తుంది కదా. మా పిల్లలు అంటే మనవాళ్ళు, కొడుకు కోడలు కూడా ఇష్టంగా తింటారండి బిర్యానీ రైస్లు అవన్నీ. మాకైతే ఏజ్ అయింది కదండి, కాకపోతే కొంచెం అన్డైజెషన్ అవుతుంది. మా వారికి అయితే అస్సలు తినరండి, నేనన్నా కొద్దిగా తింటాను. బాగుంటే తినేస్తాను, గ్యాస్ట్రిక్ ఫామ్ ఎక్కువైపోతుంది, అలా ఇబ్బందులు పడుతూ ఉంటాను నేను. ఇక్కడైతే నేను మురుకులు చేస్తున్నానండి. మా అబ్బాయి ఈ మధ్య బయట వస్తువులు తినడం మానేశాడా. చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి ఆల్రెడీ వాళ్ళ భార్య చేసిన ఫుడ్డే వాడి బాడీకి సెట్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఏదన్నా చేస్తే కూడా వాడికి సెట్ అవ్వట్లే. వాడి భార్య కారాలు ఉప్పులు అవన్నీ కొంచెం తగ్గించేస్తుంది, నేను కొంచెం ఎక్కువే వాడతాను కారము పులుపు అవి. కొంచెం ఇబ్బంది అని కొంచెం మా అమ్మాయే చేసుకుంటూ ఉంటుందండి నా వంటలకి. మళ్ళీ హెల్త్ ఇష్యూ అయితే ఎలాగని ఇదిగోండి మురుకులు చేస్తున్నాను. ఇంక వాడు గొడవ భరించలేక చిన్న అబ్బాయి మురుకులు చెయ్యమ్మా, మురుకులు చెయ్యని అడగడు, తినేదానికి ఏమన్నా ఉంటే పెట్టు అంటాడు. ఇంకేం పెట్టనండి, రోజుకు ఒక్కొక్క వెరైటీ అయితే చేయలేను కదా నేను. అందుకని ఇంక ఇవి మురుకులో కొద్దిగా ఒక మూడు గ్లాసులు పిండేమో కలిపానండి. అంటే బియ్య పిండే వేసాను, అందులో ముక్కాలు గ్లాసు ఇంచుమించు ముక్కాలు గ్లాసు దాకా శనగపిండి వేసానండి. హాఫ్ గ్లాసు పుట్నాలు పుట్నాలు పొడి చేసుకొని మిక్సీకి పట్టేసి మెత్తగా పొడి చేసి దాన్ని జల్లించానండి. ఆ పుట్నాల్లో చిన్న చిన్న ముక్కుల్లాగా ఉంటాయి కదండి కొసలు, అవంతా కూడా అది క్రష్ అవ్వవు, అందుకని జల్లించేస్తే అవి మిగిలిపోతాయి. అవి తీసి పడేసేసి చేసుకోవచ్చండి. హెడ్ బాత్ చేశానండి. జుట్టు చూడండి ఎలాగుంది, ఏమనుకోకండి, అమ్మ కదా, స్కిప్ చేసేయండి. నైటీ వేసుకొని ఉన్నాను కదా, ఏమనుకోకండి. కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది అంటే ఇలాగ వేసేసుకుంటాను, ఫ్రీగా ఉంటుంది. మాటి మాటికి చీరలు సరి చేసుకుంటూ ఉండలేం కదా. నైటీ వేసేసుకుంటే హెల్త్ ఇష్యూకి ఎప్పుడు పడుకోనే ఉంటాను కాబట్టి ఫ్రీగా ఉంటుందని వేసేసుకుంటాను. పడుకునే స్టేజీ ఉంది అంటే నైటీ వేసుకుంటాను డే టైంలో, లేదంటే మామూలు శారీలోనే ఉంటాను. ఒక్కొక్కసారి నా మైండ్ సెట్ని బట్టి ఉంటుందండి. మురుకులు చేద్దాము అనేసి గమ్ముగా పడుకొని ఉంటే నిద్ర పట్ల మామూలు మీడియం గ్లాస్తో మూడు గ్లాసులు వేసానండి పిండి. అందులో మా ముక్కాలు గ్లాసు శనగపిండి, అర గ్లాసు పుట్నాల పిండి, నువ్వులు, తెల్ల నువ్వులు వేసానండి. నువ్వులు, వాము, కొద్దిగా కారం వేసానండి. ఒక అర స్పూన్ దాకా ఇంగు వేసాను అందులో. బాగా కలిపేసాను. జీలకర్ర వేయలేదండి ఈసారి, వాము వేసాను కదా అని జీలకర్ర వేయలా. ఇంకా వాము ఆ నువ్వులు కూడా వేస్తున్నాను కదా, కలిపేసి బాగా ఉప్పు సరిపడినంత ఉప్పు వేసాను.
కలిపేసి ఆయిల్ కొంచెం కాగించి మరి ఇందులో పిండిలో కలిపానండి. పిండిలో కలిపేసిన తర్వాత చేత్తో పట్టుకుని ఒక ముద్దలాగా చేసామంటే, గట్టిగా అదిమి పిండిని ముద్దలాగా చేసామనుకోండి ఇరిగిపోకూడదు. అలాగుంది అంటే గుల్లగా వస్తాయండి మురుకులు, సూపర్ టేస్ట్గా కూడా ఉంటాయి. వేడి వేడి నూనె వేసి కలిపాను. అయితే అదంతా వీడియో తీస్తే మరీ లాంగ్ అయిపోతుంది, మీకు బోర్ కొడుతుందని తీయలేదు. నచ్చినట్లయితే ఒక like and share please. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ చేయండి. చూసిన వాళ్ళు మీరు చేసే లైకే నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందని మీరు భావించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు లై చేసే లైక్ నాకు కొంచెం ధైర్యాన్ని మనోబలాన్ని పెంచుతుంది కదా. కాబట్టి అది రిక్వెస్ట్గా మిమ్మల్ని అడుగుతున్నాను. చూస్తున్నారు, లైక్ కొట్టలేదు, కొట్టట్లేదు, కొట్టలేదు కాదు కొట్టట్లేదు. ప్లీజ్ ఒక లైక్ షేర్ ప్లీజ్. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోయినా నచ్చినా ఒక లైక్ కొట్టండి ప్లీజ్. అదిగోండి మురుకులైతే మరీ రెడ్గా రాలేదు, అంటే పుట్నాల పొడి వేసాను కదా, మరీ రెడ్డిష్గా రాలేదు, అలాగని మరీ వైట్గా రాలేదు, రెండు మిక్స్ చేశాను కాబట్టి మీడియం కలర్లో వచ్చింది. అంటే గోధుమ పిండి కలర్ కంటే కొంచెం డార్క్ వచ్చినాయి. చాలా టేస్ట్గా ఉన్నాయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మిన మినపప్పు వేపి మొన్న పండగల్లో దీవాళికి చేశానండి. దివాళీ అనకూడదంట, మన లైవ్లో ఫ్రెండ్స్ అంటున్నారు, దీపావళి అనమ్మా అని చెప్పారు. అవన్నీ గుర్తొస్తుంటాయి నాకు లైవ్లో ఫ్రెండ్స్ చెప్పే మాటలు. దివాళీ కాదండి, దీపావళికి చేసాము. మా కోడలు చేసింది చక్రాలు అంటే మురుకులు. అందులో అయితే మినప్పప్పు, అది పచ్చిశనగపప్పు క్వాంటిటీ అది ముక్కాలు గ్లాసు, అదే ముక్కాలు గ్లాసు వేసాను రెండు. అందులో పుట్నాల పిండి వేయలేదు. ఇదిగోండి పిండి ఇలా కలిపానండి, కనిపిస్తుంది కదా. రెండో ట్రిప్కి వీడియో తీశాను ఇది. ఈ పిండి ఇంతేనండి, కొద్దిగానే కలిపాను. ఈ డబ్బాలో వేస్తున్నానండి. చేసి చే కొంచెం ఓపిక అవసరం అండి, ఇంక నిలబడుకొని పడుకొనే ఉన్నానా ఉదయం నుంచి, ఇంకందుకని ఈ పనన్నా చేద్దాము, తినేటివి ఏమీ లేవు ఇంట్లో అనేసి ఈ పని చేస్తున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఈ క్వాంటిటీలో మీరు కూడా ట్రై చేయండి. మన మిషన్కి పట్టించే పిండి స్టాక్ ఉంటుంది కదా ఎప్పుడు. ఇదిగోండి పైది అయితే కొంచెం వేగిపోయిందండి. నేను అటు హాల్లోకి వెళ్ళాను, ఎవరో ఫోన్ చేస్తే. ఇదిగోండి కనిపిస్తుంది కదా, కొంచెం గోల్డ్ కలర్ దాటి. నచ్చితే ఒక